ముందుగా ఈరోజు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు వైఎస్ఆర్సీపీ పార్టీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము పార్టీలో ఉన్న మా కుటుంబ సభ్యులంతా, పార్టీలో పనిచేస్తున్న మేమంతా ఎవరికైనా సరే మేము ఖచ్చితంగా ఆ పార్టీ కోసం పనిచేస్తాం, ఆ అభ్యర్థిని గెలిపించుకుంటాం. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కానీ ఆయనకి సీట్ ఇచ్చారు 2019లో. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము గెలిపించుకున్నాం, భారీ మెజార్టీ తీసుకొచ్చాం. ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ఆయన పని ఆయన చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇంకా మేము అలాంటి ఇబ్బంది ఏం లేదు. విజయరాజు గారు ఇక్కడ అభ్యర్థి, ఇక్కడ లోకల్ ఆయన ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఆయన మళ్ళీ మేము ఎమ్మెల్యే గెలిపించుకున్నాం.
నియోజకవర్గంలో పార్టీ విజయ అవకాశం.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకే చింతలపూడి నియోజకవర్గం మద్దతు ఇస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది. అందరూ కూడా ఆయన పారదర్శకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏ ప్రభుత్వం కూడా ఇంత సౌకర్యం కల్పించలేదు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బాగున్నారంటే అది ఖచ్చితంగా మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే.
ఈ 4.5 ఏళ్ల పరిపాలనలో ప్రభుత్వ పథకాలు కానీ నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉంది?
ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందినాయి. ఎవరికి కూడా ఎటువంటి లంచం కూడా తీసుకోకుండా డైరెక్ట్ వాలంటీర్ ద్వారా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఆ పథకాలు అందాయి.
సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టి వర్క్ చేసిన వాళ్ళకి ఇంతవరకు ఒక బిల్లు కూడా పడలేదు. రాబోయే రోజుల్లో మా పరిస్థితి ఏంటని చెప్పి కాంట్రాక్టర్లు అందరూ అగమ్య గోచరంగా ఉన్నారు స్వామి.
లేదండి, కాంట్రాక్టర్లకి రావాల్సిన బిల్లులు కూడా ఎప్పుడో రిలీజ్ చేశారు, అవి కూడా అందుకున్నారు.
ఎక్కువ శాతం మంది కాంట్రాక్టర్లు ఇప్పుడు
ఎక్కువ శాతం మంది కాంట్రాక్టర్లు అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండి ఉంటారు. అందుకనే వాళ్ళు <clears throat> మా పార్టీ మీద నెగిటివ్ షేడ్ తీసుకురావాలన్న ఉద్దేశంతో అలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
సర్పంచులు నిరాశతో ఉన్నారు, వాళ్ళకి అధికారాలు లేవు.
సర్పంచులు కూడా వాళ్ళకి రావాల్సిన నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పారండి. ఈ జనవరి నెలలో వాళ్ళకి రావాల్సిన నిధులు కూడా విడుదల చేస్తారు.
ఆల్రెడీ వచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వెనకలాగేసుకుంది. పంచాయతీల్లో అభివృద్ధి పనులు చేయడానికి ఏ రకమైన అవకాశాలు లేవని చెప్పి సర్పంచులు వాపోతున్నారు.
సర్పంచులది అది పెద్ద సమస్య కాదండి. సీఎం గారు ఎవరికి కూడా అన్యాయం చేయరు. వాళ్ళకి రావాల్సిన నిధులు కూడా ఆయన రిలీజ్ చేస్తారు.
అలా ఆల్రెడీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పన్నులు కానీ ఇతరత్ర నీటి కుళాయి పన్నులు, ఇంటి పన్నులు ఇటువంటి గ్రామాభివృద్ధి ఖర్చు పెట్టకుండా రాష్ట్రాభివృద్ధి కోసమే తీసుకుని గ్రామాలని తప్పు గ్రామాల అభివృద్ధిని పట్ల సీఎం సరైన
లేదండి,
జాగ్రత్తలు తీసుకోలేదని అంటున్నారు సర్పంచులు.
కాదండి, గ్రామ అభివృద్ధి బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. మన దేశం కూడా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉండాలనే సంకల్పం మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఆయన పేదవాడు లేని రాష్ట్రంగా చేయాలనే సంకల్పంతో ఉన్నారు. అదే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు.
14వ ఆర్థిక సంఘం నిధులు కూడా వెనక్కి తీసేసుకున్నారని చెప్పి సర్పంచులు వాపోతున్నారు.
అంతకుముందు ఆ పేరు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి రిప్లై దొరికింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతున్నారు. ఖచ్చితంగా 2024 మళ్ళీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభంజనం ఉంటుంది. 175కు 175 సీట్లు కొడతాం. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళలకు అధిక ప్రాధాన్యత ఈ ప్రభుత్వంలోనే ఉంది. ఖచ్చితంగా మేము మళ్ళీ గెలుస్తాం. జై జగన్.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.